Tollywood senior hero megastar chiranjeevi కి తన మార్క్ స్ట్రైట్ సినిమా హిట్ పడితే ఎలా ఉంటుందో వాల్తేరు వీరయ్యతో అర్థమైంది సినీ జనాలకి. మరి ఈ చిత్రం తర్వాత చేసిన రీమేక్ భోలా శంకర్ డిజాస్టర్ అయినప్పటికీ మళ్ళీ తాను ఓ స్ట్రైట్ సినిమా చేస్తే దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు మళ్ళీ తన భారీ ప్రాజెక్ట్ విశ్వంభరతో చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. యంగ్ టైగర్ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ చిత్రం chiranjeevi నుంచి చాలా కాలం తర్వాత ఓ ఫ్యాంటసీ సినిమాకి అలాగే స్ట్రైట్ సినిమాకి ఎంత క్రేజ్ ఉంటుందో చూపిస్తుంది. ఇలా vishwambhara ఇప్పుడు వరల్డ్ వైడ్ రికార్డు బిజినెస్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మెగాస్టార్ కెరీర్లో హైయెస్ట్ బిజినెస్ని తన పాన్ ఇండియా చిత్రం సైరా నరసింహారెడ్డి చేసింది. కానీ ఈ చిత్రం తర్వాత అందులోనూ భోలా శంకర్ లాంటి ఫలితం తర్వాత కూడా హైయెస్ట్ బిజినెస్ని vishwambhara చేస్తున్నట్టుగా టాలీవుడ్ వర్గాల్లో వినిపిస్తుంది. కేవలం తెలుగు రాష్ట్రాలలోనే ఈజీగా వంద కోట్లకి పైగా బిజినెస్ని vishwambhara చేస్తుందట. అలాగే పలు పాన్ ఇండియా సినిమాలకి ధీటుగా మెగాస్టార్ తన సత్తా చూపిస్తున్నారని చెప్పాలి. మరి ఈ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో వేచి చూడాలి. ఈ చిత్రం మెగాస్టార్ సినీ కెరియర్లోనే హైయెస్ట్ బడ్జెట్ సుమారు రెండు వందల కోట్ల పైబడి నిర్మించబడుతోంది. అంతేకాదు, ఈ మూవీలో మెగాస్టార్ సరసన త్రిష ప్రధాన భూమిక పోషిస్తుండగా తను డబుల్ రోల్లో కూడా కనపడుతున్నట్లు టాక్. ఆస్కార్ అవార్డు గ్రహీత మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి ఈ ఫ్యాంటసీ మూవీకి స్వరాలు అందిస్తున్నారు. మొత్తానికి మెగాస్టార్ సినీ కెరీర్లోనే ఒక సూపర్ డూపర్ హిట్ చిత్రంగా నిలవనుంది vishwambhara.